Dear customer, good afternoon అండి అందరికీ. లేడీస్ అందరికీ ఒకటే ప్రాబ్లం అండి, iron deficiency, less hemoglobin and iron deficiency ఉండడం వల్ల హెయిర్ అనేది ఎక్కువగా లాస్ అవ్వడము, తర్వాత స్కిన్ అనేది చాలా పేల్గా తయారవడము, చాలా తొందరగా అలసిపోవడము, ఇవ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఐరన్ డెఫిషియన్సీ వల్లేనండి. మంత్లీ బ్లడ్ లాస్ అవ్వడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ అనేది చాలా ఎక్కువ మంది లేడీస్లో కనిపిస్తూ ఉంటుందండి. ఈ ఐరన్ డెఫిషియన్సీకి ఒక్కటే రెమెడీ అండి, ఇవి red rice. ఈ red rice ఉపయోగించడం వల్ల ఐరన్ కంటెంట్ అనేది మన బాడీకి చాలా ఎక్కువగా అందుతుందండి. అండ్ ఈ రెడ్ రైస్ని పూర్వము మగధ రాజ్యం వాళ్ళు ఎక్కువగా పండించే వాళ్ళండి. అండ్ వన్ ట్వంటీ డేస్ ఈ పంట పంట అయితే పండుతుంది. ఈ రెడ్ రైస్ మీద ఎలాంటి పాలిషింగ్ అనేది ఉండదండి. రెడ్ రైస్కి మొత్తం జస్ట్ వడ్లు పైన పొట్టు ఒలిచి మాత్రమే ఈ గింజ అనేది తయారవుతుంది.